నిన్నటి తరం ఊర్వశి అంటే ఎవరికీ పెద్దగా తెలియకపోవచ్చు. కానీ ఈమె జన్మతః మంచి నటి. ఈమె మలయాళ నటి. ఓ సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పెరిగింది. ఇక ఈమె బాలనటిగానే మలయాళ, తమిళ చిత్రాలలో చాలా బిజీగా గడిపి చిన్న వయసులోని తన నటనా ప్రాటవాన్ని చూపించింది. ఈమె అసలు పేరు కవితా రజని. ఈమెకు ఇద్దరు సోదరీమణులు, ఇద్దరు సోదరులు ఉండేవారు. ఈమె 1983 నుంచి దాదాపు 2000 సంవత్సరాల దాకా సినిమా రంగంలో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కామెడీ పండించే నటిగా, రచయితగా, ప్లేబ్యాక్ సింగర్గా, నిర్మాతగా ఇలా తన బహుముఖ ప్రజ్ఞను చాటుకుంది. ఈమె సోదరీమణులైన కళారజని, కల్పనా రజనీలు కూడా మంచి నటీమణులే. జాతీయ అవార్డులలో పాటు కేరళ, తమిళనాడు రాష్ట్రాలు నటీనటులకు ఇచ్చే ఉత్తమ పురస్కారాలను ఆమె చాలానే అందుకుంది. ఆమె 2000లో మలయాళ నటుడు, నిర్మాత, దర్శకుడు అయిన మనోజ్ కె జయన్ని వివాహమాడింది. ఆ దంపతులకు 2001లో తేజాలక్ష్మి అనే పాప పుట్టింది. ఈయనకు ఆమె 2008లో విడాకులిచ్చేసి వచ్చేసింది. ఆ తర్వాత తాను ఎక్కువగా చెన్నైలో ఉండటం వల్ల అక్కడ ప్రముఖ రియల్ ఎస్టేట్ బిల్డర్ అయిన శివప్రసాద్ని 2013లో మరో వివాహం చేసుకుంది. వీరికి ఓ కుమారుడు జన్మించాడు. అతని పేరు ఇషాన్ ప్రజాపతి. ఈమె ఇప్పటి వరకు తన కెరీర్లో మలయాళ, తమిళ, కన్నడ, తెలుగు, హిందీ భాషల్లో కలిపి 500కు పైగా చిత్రాలు చేసింది. ఈమె 1983లోనే తన 13 ఏళ్ల వయసులో హీరోయిన్గా హీరో కార్తిక్ సరసన నటించింది. కానీ ఈ చిత్రం విడుదల జాప్యం కావడంతో ఆమె తదుపరి నటించిన భారతిరాజా చిత్రం మొదటగా విడుదలైంది. నాడు భారతిరాజా చిత్రం ద్వారా ఎవరైనా పరిచయం అయితే వారు టాప్ పొజిషన్కి చేరుకుంటారనే సెంటిమెంట్ బలంగా ఉండేది. దానికి తగ్గట్లుగానే ఊర్వశి కూడా చాలా తక్కువ కాలంలోనే హీరోయిన్గా బిజీ బిజీ అయి క్షణం తీరిక లేకుండా గడిపింది. ఇక ఆమె నటించిన పలు తమిళ, కన్నడ చిత్రాలు తెలుగులోకి డబ్ అయ్యాయి. ముఖ్యంగా కమల్ హాసన్ చిత్రాలన్నింటిలో ఆమె కనిపిస్తుంది. మైకల్ మదన కామరాజు నుంచి ఉత్తమ విలన్ దాకా ఆమె ప్రతి చిత్రంలోనూ నటిస్తూనే ఉంది. ఇక ఆమెకు ఆడవాళ్లకు మాత్రమే పెళ్ళంటే ఇదేరా, యోధా వంటి చిత్రాలు మంచి పేరును తెచ్చాయి. ఇక తెలుగులో ఆమె మెగాస్టార్ చిరంజీవి నటించిన రుస్తుంతో పాటు భలే తమ్ముడు, అంతిమ తీర్పు, సందడి సందడి, స్వరాభిషేకం, చక్రం, ఉలవచారు బిర్యానీ, జిల్, సైజ్ జీరో, ఎక్స్ప్రెస్ రాజా, సర్దార్ గబ్బర్ సింగ్, మనమంతా వరకు నటిస్తూనే ఉంది. కానీ ఆమె తన యుక్త వయసులోనే తాగుడికి పూర్తిగా బానిసైపోయింది. ఆమె షూటింగ్లకు కూడా తప్పతాగి వస్తుందనే వార్తలు కూడా షికారు చేశాయి. ఇది నిజమేనని కూడా ఒప్పుకోవాలి. కాగా ఈమె బుల్లితెర సందడి మొదలైనప్పటి నుంచి అందులో ఎన్నో సీరియళ్లు, సింగిల్ ఎపిసోడ్స్, హోస్టుగా, జడ్జిగా పనిచేస్తూనే ఉంది. తాజాగా ఆమె మలయాళంలోని కైరాలి టీవీలో జీవితం సాక్షి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇందులో విడిపోయిన కుటుంబాలను, భార్యాభర్తలను, అత్తాకోడలను, మామ అల్లులను కలిపే షో ఇది. ఇలాంటివి నేడు మన ఛానల్స్లో కూడా చాలా వస్తూనే ఉన్నాయి. కాగా ఈ కార్యక్రమానికి వెళ్లిన తన భర్త ద్వారా తమ కుటుంబం పరువు తీసిందని, ఊర్వశి ప్రశ్నల వల్లే ఇలాంటి దారుణం జరిగిందని, తన కుటుంబాన్ని రచ్చకీడ్చి తమ కుటుంబం మరలా కలిసేలా చేయకుండా శాశ్వతంగా ప్రజల ముందు తమ ఇంటి గుట్టును బజారున పెట్టిందని సాక్షాత్తు ఓ మహిళ కేరళలో మానవ హక్కుల సంఘంలో ఫిర్యాదు చేసింది. మరో విశేషం ఏమిటంటే ఆమె ఆ కార్యక్రమానికి ఫుల్గా మందు కొట్టి వచ్చింది. దీంతో ఆ కార్యక్రమంలో పాల్గొన్న వారు లాయర్లు, సైకాలజిస్టులు, షో నిర్వాహకులు కూడా విస్తుపోయారు. ఇక ఈ కార్యక్రమాన్ని చూసే సాధారణ ప్రేక్షకుడు కూడా ఈమె ఫుడ్గా మద్యం తాగి వచ్చిందని డిసైడ్ అయ్యారంటే ఆమె ఎంత మోతాదులో ఆల్కహాల్ తీసుకుని ఆ షోకి వచ్చిందో అర్థమవుతోంది. దీంతో ఆమె తాగి వచ్చి తన అనవసర ఆవేశంలో కార్యక్రమాన్ని రక్తి కట్టించడం కోసం నానా రచ్చ చేసిందట. మొత్తానికి ఇలాంటి వాటి వల్ల తమకున్న పేరును కూడా ఈ నటీనటులు బజారు కీడుస్తూ తాము బజారున పడడమే కాదు, ఎన్నో కుటుంబాలను కూడా రచ్చకీడుస్తున్నారని చెప్పాలి. మరి మానవ హక్కుల సంఘం ఈ విషయంలో ఎలాంటి తీర్పును ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మరో మాట, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.